హాయ్ అండి, నమస్తే. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఉదయాన్నే లంచ్ బాక్స్ అయ్యి ప్రిపేర్ చేయాలి కదండి. అలాంటి వాళ్ళకి టైం లేనప్పుడు చాలా తేలికగా చేసుకునే పూజా విధానం చెప్తానండి. ముందుగానే నేను చూపించిన విధంగా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఆ తర్వాత ముందుగా వినాయక శ్లోకం చెప్పిన తర్వాత దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు చిన్న శ్లోకం చదువుకోవాలండి. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాంచ సర్వాన్ కామాంచ దేహి మే ఇది దీపదేవతాభ్యోం నమః అనుకున్నాక దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి పువ్వులు పెట్టి నమస్కరించుకోండి. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలండి. సూర్యనారాయణ స్వామికి ఈ విధంగా పూలతో అలంకరించిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. రెండు అక్షింతలు తీసుకుని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూస్తూ ఈ మంత్రాన్ని చదవవలను. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని అక్షింతలు వాసన చూసి ఎడమవైపు వెనక్కి వేసుకోవలను. ఆ తర్వాత ప్రాణాయామం చేసుకోవాలండి. సో ప్రాణాయామం చేయడం మీ అందరికీ తెలుసు కదా. సో ప్రాణాయామం చేసేటప్పుడు చిన్న మంత్రం కూడా చదువుకుంటే మంచిదండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అనుకుని ప్రాణాయామం చేయవలెను. ఆ తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. నమస్కారం చేసుకుంటూ ఈ విధంగా చెప్పాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సిద్ధ్యర్థం ఉషా ఛాయా పద్మినీ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినం ఉద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. ఈ విధంగా సంకల్పం చెప్పుకున్నాక కొద్దిగా అక్షింతలు తీసుకుని అందులో వాటర్ వేసి వేరొక పళ్ళెంలోనికి అక్షింతలు అనేవి విడవాలి. ఓకేనండి. ఆ తర్వాత ధూపాన్ని వెలిగించాలి. సో ధూపాన్ని చూపిస్తూ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోండి. ధూపం తర్వాత దీపాన్ని కూడా చూపించాలండి. ఈ విధంగా మనం ఆల్రెడీ దీపాన్ని వెలిగించాం కదా, ఆ దీపాన్ని ఈ విధంగా చూపించాలి. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి నైవేద్యం పెట్టాలండి. నైవేద్యం అంటే మెయిన్ పరమాన్నం పెట్టాలండి. ఆవు పాలతో చేసింది, ఆయనకి చాలా ఇష్టం అనమాట. సో ఈ విధంగా చిక్కుడాకుల్లో ఏడు చిక్కుడాకులు తీసుకుని అందులో పరమాన్నం పెట్టి నీటిని మూడు సార్లు తిప్పుతూ ఈ విధంగా చిలకరిస్తూ నైవేద్యం పైన సూర్యనారాయణమూర్తికి నైవేద్యం సమర్పయామి అని చెప్పండి. ఆయనకి తినిపిస్తూ చెప్పాలంటే ఈ కింద మంత్రాన్ని చదువుకోవాలండి. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః అని ఆయనకి ఈ విధంగా చూపించాలండి నైవేద్యాన్ని. ఆ తర్వాత ఐదు సార్లు ఆయనకి చూపిస్తూ నీటిని వేరొక పళ్ళెంలోకి వదలాలి. ఓకేనండి. సో తర్వాత తాంబూలం పెట్టుకోవాలండి. మీ దగ్గర తమలపాకు అరటిపళ్ళు ఉంటే పెట్టండి, లేదు అంటే కనుక ఆకులో పువ్వులు అక్షింతలు వక్క వేసి పెట్టుకున్న సరిపోతుందండి. ఓకే, ఈ విధంగా పెట్టి తాంబూలం సమర్పయామి అనుకోండి. ఆ తర్వాత శ్లోకం చదువుకోండి.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
ఇలా సూర్యాష్టకం ఆదిత్య హృదయం చదువుకోండి, చాలా మంచిదండి. సూర్యుడిని ముందు కూర్చుని ఈ విధంగా పఠిస్తే చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా చదవండి. ఈరోజు అయితే ఇంకా మంచిదండి. ఓకేనా. ఈ విధంగా చదువుకున్న తర్వాత దేవునికి హారతి ఇవ్వాలండి. ఇలా దేవునికి హారతి చూపించి అదేవిధంగా పైన ఉన్నటువంటి సూర్యనారాయణ మూర్తికి కూడా హారతిని చూపించండి. ఆ తర్వాత హారతిని కళ్ళకు అద్దుకోండి. ఇలా పూజ అవ్వగానే ప్రదక్షిణలు చేసి అక్షంతలు దేవుడి మీద వేసుకుని మీ మీద కూడా వేసుకుని నమస్కారం చేసుకోండి. అదేవిధంగా సూర్యనారాయణమూర్తి కూడా నమస్కారం చేయండి అక్షంతలు వేసి. లాస్ట్లో క్షమాపరాధం చెప్పుకోవాలండి. మన పూజలు ఏమైనా తప్పులుంటే కనుక ఆ దేవుణ్ణి క్షమించమని అడగాలన్నమాట. దేవుని వద్ద కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.